అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు ఒక మంచి ప్రోడక్ట్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే face pack, herbal face pack powder. దీన్ని మనం Herbal bath powder అనొచ్చు, Herbal face pack powder కూడా అనొచ్చు. అయితే వీటిలో నేను ఏంటేంటి మిక్స్ చేశాను, వాటి యొక్క బెనిఫిట్స్ ఏంటి అన్ని కూడా ఈరోజు మీతో వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఏ స్కిన్ వాళ్ళు ఏ విధంగా దీన్ని మిక్స్ చేసుకోవాలని కూడా నేను మీతో షేర్ చేసి మీకు అనేది చెప్తాను అనమాట. ఆ విషయాలు వెళ్లే ముందు మనం శ్రీ పంచమి పూజా నెట్స్ లో ఇవే కాదండి, ఇంకా పసుపు, కుంకుమ అన్ని రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. ముఖ్యంగా పసుపు కుంకుమ అయితే నేను ఒక మంచి రోజులు చూసుకొని అవి తీసుకొని వచ్చి క్లీన్ చేసి తీసుకొని వెళ్ళి పసుపు కుంకుమ ఆడించి అయితే తీసుకొస్తున్నానండి. అందులో కూడా ఎలాంటి నేను తయారు చేసే వాటిలో ఏది కూడా మీకు కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ యాడ్ చేయట్లేదు. అలాగే ఇంకా 2 days లో ప్రోటీన్ పౌడర్ కూడా రీస్టాక్ అనేది చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఫేస్ ప్యాక్ పౌడర్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి. దీని కాస్ట్ ఇవన్నీ తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అక్కడ అనేది మీకు రిప్లై ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి మైసూర్ పరుపు అంటారు కదండి. మైసూర్ పప్పు అంటే కందిపప్పులో ఎరుపు రంగు కందిపప్పు అని అంటూ ఉంటారు దీన్ని. ఇది మన స్కిన్ కి అనేది మంచి గ్లో ఇస్తుంది అనమాట. స్కిన్స్ రిమూవ్ చేయడంలో గానీ చాలా బాగా పనిచేస్తుంది. అందుకని ఇది మనం మెయిన్ బేస్ కింద అనేది యూజ్ చేసుకుంటున్నాము. చాలా మంది శనగపప్పు యూజ్ చేస్తారు, కానీ శనగపప్పు కన్నా ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని వచ్చేసి ఇలా పౌడర్ అనేది ఆడించానండి. ఇది లైట్ పింక్ కలర్ లో ఉంది. వీడియోలో అయితే ఎలా కనబడుతుందో అయితే నాకైతే తెలియట్లేదు, కానీ ఇదైతే మాత్రం మంచి కలర్ అయితే ఉందండి. ఇది వచ్చేసి బావంచాలు అంటారు కదండి, అవి బావంచాల పౌడర్ అన్నమాట. ఈ బావంచాల పౌడర్ కూడా మన స్కిన్ మీద ఏమైనా మచ్చలున్నా, అంటే చూడండి పింపుల్స్ వల్ల అది స్కార్స్ అవి వస్తాయి కదా, వాటికైతే బాగా పనిచేస్తుంది. వచ్చేసి తుంగగడ్డలు అంటారు కదండి, ఆ తుంగగడ్డలు కూడా అనమాట. ఇది కూడా మన స్కిన్ కి అయితే చాలా మంచివండి. ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో మనకి మంచి ప్రయోజనాలు ఉన్నవని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది తుంగగడ్డల పొడి అనమాట. ఇది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను.
మామాఎర్త్ ఫేస్ పౌడర్స్ కన్నా ఇవే బెస్ట్ ఏమో, బాగా వర్క్ అవుతాయి.
అప్పుడు నేను మధ్యలో బాగా డల్ అయిపోయింది స్కిన్ మా చెన్నైలో ఉన్నప్పుడు. కంటిన్యూస్ గా ఒక 1 వీక్ డైలీ రాసేదాన్ని అనమాట. అప్పట్లో నీకు చేశాను కదా, అప్పుడు డైలీ రాస్తే అయితే వాకింగ్కి వెళ్ళేదాన్ని ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక ఆంటీ ఉండేవాళ్ళే ఫ్రెండ్ అక్కడ.
ఉమ్.
అయితే ఆవిడ ఏంటండి మీ స్కిన్ అంత గ్లోగా వచ్చింది, ఇంతకు ముందు అంతలాగా అనిపించలేదు, 1 వీక్ నుంచి రోజు రోజుకి అంత గ్లో కనిపిస్తుంది అని. అయితే సరే అని చెప్పేసి చెప్పాను, ఇలాగ నేను హెర్బల్ పౌడర్ ఒకటి చేసుకుంటానండి, మా పాప చేశాను అది వాడుతున్నానండి, అయితే నాకు కూడా ఇవ్వండి కొంచెం అని చెప్పేసి
డెడ్ స్కిన్ మాత్రం ఖచ్చితంగా తీసేస్తుంది.
డెడ్ స్కిన్ మంచి గ్లో, ఫేస్ లో ఆ మచ్చలు, ఆ స్కిన్ మీద కొంతమందికి పింపుల్స్ అవి వచ్చేస్తాయి కదా. పింపుల్స్ వచ్చినప్పుడు కొంతమంది యూత్ లో మీలాంటి పిల్లలు అవి గిచ్చుతూ ఉంటారు అలాగా గోరుతో. ఆ గిచ్చితే అక్కడ అలా మచ్చపడిపోయి ఫేస్ అంతా కూడా పాడైపోద్ది అనవసరంగా. ఎంత చెప్పినా వినరు. అలాంటి వాళ్ళు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఆయిల్ కంటెంట్ ఫేస్ లో ఎక్కువ ఉన్నా కూడా అది బాగా రిమూవ్ చేసేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి రోజ్ పెటల్ పౌడర్ అండి. ఇది మనకి పన్నీర్ రోజ్ అంటారు కదా, ఆ పన్నీర్ రోజు పౌడర్. ఇది కూడా మన స్కిన్ కి మంచి గ్లో, అలాగే స్కిన్ కలర్ కొంచెం మంది తక్కువగా ఉంటారు కదా, వాళ్ళకి కూడా మంచి కలర్ ఇస్తుందండి ఇది. అది స్కిన్ మాత్రం బ్రైట్ అవుతుందా అవ్వదా చెప్పు, నువ్వు వాడావు కదా.
అవుద్దిలే అవుద్దిలే.
మనం ఇప్పుడు షాప్స్ లో బోల్డ్ పౌడర్ ప్రోడక్ట్స్ వచ్చేసాయి కదండి, అవి
వెంటనే క్లీన్ చేసుకోకుండా మసాజ్ చేసి అప్పుడు రిమూవ్ చేస్తే డెడ్ స్కిన్ సెల్స్ కూడా పోతాయి.
మొత్తం అంతా కూడా పోతాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి మంచి గ్లో వస్తుంది. స్కిన్ కూడా రఫ్ గా ఉంటది కొంతమందికి, ఆ స్కిన్ కూడా చాలా స్మూత్ గా అవుతుంది దీనివల్ల
ఇది చేసుకొని ఒక పీల్ ఆఫ్ మాస్క్ పెట్టుకోండి. సెట్. ఫేషియల్ కంప్లీటా?
అయిపోద్ది. కాకపోతే ఒక రోజు రెండు రోజులు వాడేసి మాత్రం ఫినిష్ చేయకూడదు. కంటిన్యూస్ గా ఒక 1 వీక్ అయినా ప్రతిరోజు లైట్ గా ప్యాక్ లా పెట్టుకుని మనం క్లీన్ చేసేసుకుంటూ ఉంటే 1 వీక్ మాత్రం వాడితే మాత్రం చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత నుంచి వీక్లీ ట్వైస్ పెట్టుకోవాలి, ఆ తర్వాత వీక్లీ వన్స్, అలా మీరు 15 డేస్కి ఒకసారి పెట్టుకున్నా కూడా సరిపోద్ది. కాకపోతే స్టార్టింగ్ యూజ్ చేయడం మాత్రం 1 వీక్ కంపల్సరీ డైలీ పెట్టుకోవాలి. అదే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళైతే రోజ్ వాటర్ మిక్స్ చేయడండి, లేదంటే నార్మల్ వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే పాలు మీగడ కానీ పాలు కానీ యూజ్ చేసుకోవచ్చు. పెరుగు కూడా యూజ్ చేసుకున్నా బాగా పనిచేస్తుంది.
డైల్యూటెడ్ గా చేయాలా, కాన్సన్ట్రేటెడ్ గా చేయాలా?
అది మనం ఫేస్ ప్యాక్ ఎలా కలుపుకుంటాము నార్మల్ గా ఆ కన్సిస్టెన్సీ
మనది కొంచెం ఏమంటారు గరుగ్ గరుగ్ ఉంటది కదా, సో కాన్సన్ట్రేటెడ్ గానే బెస్ట్.
కొంచెం చేస్తే అదే చెప్తున్నాను కదా, 1 వీక్ మనం ఫుల్ గా చేసినప్పుడు కొంచెం థిక్గా పెట్టుకుంటూ ఉంటే మాత్రం బాగా రిజల్ట్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు మీరు ఆ ప్రోడక్ట్స్ అన్ని కూడా పక్కన పడేసి ఈ ప్యాక్ అయితే కంపల్సరీ వాడతారు. ఎందుకంటే ఇవన్నీ ప్యూర్ హెర్బల్ అండి. ఇందులో నేను ప్రిజర్వేటివ్స్, కెమికల్స్, కలర్స్ కూడా నేను యూజ్ చేయట్లేదు. ఇది వచ్చేసి మెంతుల పొడి. ఈ మెంతుల పొడి ఎందుకంటే మన స్కిన్ అనేది స్మూత్ అండ్ చేస్తుంది అనమాట. కొంతమందికి చిన్న వయసులోనే ఫేస్ రఫ్ గా కనిపించడం, ఒక గరుగ్గా అనిపించడం అది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది మెంతుల పొడి. ఇందులో యూజ్ చేసేవన్నీ ఇవన్నీ కూడా ప్యూర్ హెర్బల్ ప్రోడక్ట్సే నేను యూజ్ చేస్తున్నాను.
ఇది వచ్చేసి వేపాకు పొడి అండి. ఇది మన స్కిన్ మీద ఇన్ఫెక్షన్స్, ఎలర్జీస్ ఏమైనా ఉన్నా, కొన్ని బ్యాక్టీరియా అది ఉంటుంది కదా మన ఫేస్ మీద, అవన్నీ కూడా చంపి మనకి హెల్తీగా స్కిన్ అనేది తయారు చేస్తుంది. ఇది మనకి వేపాకు పొడి. పూర్వం అయితే వేపాకు నీళ్లతోటి అది మనకి స్నానాలు చేయించేవారు చిన్నప్పుడు. పిల్లల కురుపులు అవి వచ్చేస్తే ఈ వేపాకు నూరి పసుపుతో అది మనకి అప్లై చేసి స్నానం చేయించేవారండి. మా నాన్నమ్మ వాళ్ళు అయితే మాకు కురుపులు అవి లేకపోయినా కూడా అలాగే చేయించేది అనమాట వీక్లీ వన్స్. ఎందుకని వేపాకు పొడి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి తెల్ల పసుపు పొడి అండి. ఇది ఈ తెల్ల పసుపు పొడి మనం ఎందుకు యూజ్ చేస్తామంటే ఫేస్ మీద మంచి మనకి గ్లోయింగ్ వస్తుంది, అలాగే స్కిన్ బ్రైటన్ అవుతుంది. మనం నార్మల్గా ఎల్లో పసుపు పొడి యూజ్ చేయొచ్చు కదా మేడం, తెల్ల పసుపు ఎందుకు యూజ్ చేయొచ్చు చాలా మంది డౌట్ రావచ్చు. చాలా మందికి స్కిన్ ఎలర్జీ ఉంటుందండి పసుపు అంటే, ముఖ్యంగా మా అమ్మాయికే చెప్పుకోవాలి అది. అలాగే పసుపు పడితే తనకి ముఖం మీద చిన్న చిన్న కురుపులు అవి వచ్చేస్తుంటాయి అనమాట. అందుకని నేను ఇక్కడ తెల్ల పసుపు యూజ్ చేస్తున్నాను. పసుపు అయితే మనకి ఆ కలర్ వస్తుంది కదా, చాలా మంది ఇష్టపడరు పసుపుగా ఉంటుందని చెప్పేసి, అందుకని తెల్ల పసుపు. ఇది కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా ఒక్కొక్క ప్రోడక్ట్ కి ఒక్కొక్క వస్తువుకి కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఆయుర్వేదంలో కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం హెర్బల్ ప్రోడక్ట్సే యూజ్ చేస్తున్నాం కాబట్టి స్కిన్ చాలా మంచిదండి. ఇది వచ్చేసి తులసి ఆకుల పొడి అండి. ఇది కూడా మన స్కిన్ కి చాలా మంచిది. వీటన్నిటి గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ వీటి పేర్లు చెప్తేనే వాటి యొక్క యూజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అని మీకు అందరికీ తెలిసిపోతుంది. ఈ పౌడర్ని మనం చిన్నపిల్లలకి నలుగులా కూడా యూజ్ చేయొచ్చండి. అలాగే మనం ఫేస్ ప్యాక్ పౌడర్ కింద యూజ్ చేసుకోవచ్చు, బాత్ పౌడర్ కింద ఒళ్ళంతా కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఆమ్లా పొడి అండి, అంటే ఉసిరి పొడి. ఇది కూడా మన స్కిన్ కి చాలా మంచి బ్రైటన్ ఇస్తుంది. ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మన ఫేస్, ఇప్పుడు విటమిన్ సి సీరమ్స్ అని మనం సపరేట్ గా కొనుక్కుంటున్నాం కదా, మీరు ఇది ఒక్క ప్యాక్ వాడి చూడండి, నేను మీకు 100% గ్యారంటీ ఇస్తున్నాను. మినిమం 1 వీక్ యూజ్ చేసి నాకు రివ్యూ పెట్టండి, తప్పనిసరిగా మీకు మంచి చేంజ్ అయితే ఉంటుంది. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నేను 2-3 సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నాను, మా పాప కూడా వాడుతుంది కాబట్టి నేను చెప్తున్నాను.
అదండి ఫేస్ ప్యాక్ పౌడర్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అక్కడ మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి ఇస్తాను. మీరు వాడి చూడండి, మీకు ఆ యొక్క రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. చిన్న పెద్ద ఎవరైనా సరే ఈ యొక్క పౌడర్ని వాడచ్చు. All over India shipping available ఉంది. Shipping charges separate. నమస్తే.